Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులో గల గ్రంథులలో 12వ గ్రంథి గురించి చదువుకుందాం. 12వ గ్రంథి. మనం ఇప్పుడు 12వ గ్రంథికి చేరుకున్నాం. అక్కడేముంది? వివిధ లయావస్థ సారూప్యత దశలలో మనం సంతరించుకున్నవన్నీ లయమైపోయే బిందువు ఇది. ఇప్పుడు మనం అప్రయత్నంగానే సూక్ష్మీకరించబడిన సారూప్యతా స్థితిలోకి, అంటే సాయుజ్యతా స్థితిలోకి ప్రవేశించాం. అక్కడి దృశ్యం శుద్ధతతోటి ఎంతగా నింపబడి ఉంటుందంటే సరళత కూడా 100 రెట్లు భారంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక ఆ తదుపరి స్థితిని సూచించేందుకు మరింత సముచితమైన పదం ఇంకేదైనా ఉన్నట్లయితే అది కూడా సరళత కంటే ఎన్నో రెట్లు భారంగా ఉంటుంది. ఇప్పుడు మనం సూక్ష్మమైన సారూప్యతతో సాగిపోతూ అస్తిత్వపు సరికొత్త రూపాన్ని దర్శించనారంభిస్తాం. దీని అనుభవం మనకు తరువాతి గ్రంథిలో కలుగుతుంది. Thank you master. ధన్యవాదములు.